మటన్ కొట్టు.
ఇంకా మెటీరియల్ ఏమైనా తీసుకెళ్ళిపోతారు వీళ్ళు. ఏరా
ఏసీ కట్టేశారమ్మా, అది అలాగే తిరుగుద్దా గాలికి?
గాలి తిరిగిద్ది అది.
పైపు ఇటు ఉంది పైపు.
బాగా వీళ్ళు మామూలు వీడియో రెండు కవర్ చేసుకో ఒకే టైంలో. అది ఇది ఇది అది.
రేకుల షెడ్ వేయడం అయితే పూర్తి అయిపోయిందండి. అంటే అటు చివరి నుంచి మళ్ళీ మొత్తం ఆ పాతవి కూడా ఊడతీసి ఇటు నుంచి వేసారు. అంటే ఇటు ఎదర సూర్యుని నీళ్ళు పడడానికి పైప్ అయితే వచ్చింది అనమాట. ఆ పైప్ పెట్టి కవర్ చేస్తారు. ఇటు అయితే రౌండ్ వచ్చింది కాబట్టి పాత రేకులు వేస్ట్ అవ్వకుండా మిగతావి కూడా అయ్యే వేసారు. ఇంకా వీళ్ళైతే డ్రిల్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఈ సైడ్ ఈ ఖాళీ వచ్చింది కదా రెండున్నర అడుగులు దానికి. తర్వాత ఎదర గేట్లు అయితే రెడీ అయిపోయినాయి, ఫిట్టింగ్ చేయాలి. ఇంకా ఇప్పటి నుంచి అయితే అది స్టార్ట్ చేస్తారు అనుకుంటా.
వర్షం పడేదాకా చేసిద్దాం.
ఇక వీళ్ళిద్దరూ అయితే ఇక వంట స్టార్ట్ చేయాలి కదా నైట్కి ఇక అందరికి, అందుకని చెప్పి ఇక్కడ అంట్లు అవన్నీ తోముకొని క్లీన్ చేసుకుంటున్నారండి.
అమ్మా ఆ పొయ్యి వెలిగించాను, వాన వచ్చేలా గాలి.
మంచి పెద్దగా అప్పలాగా ఉంటుంది గరిటి, అదొకటి తేవా. అమ్మా ఇగోండి ఫుల్గా అయిందా? నాకు అంతేగా ఏం లేవుగా. రెండున్నర పొయ్యి
ఏంటి ఈరోజు వంట నువ్వా?
నేను కాదు, అమ్మకేమో వంట అంటే వాళ్ళ
నువ్వు జస్ట్ సహాయం చేస్తున్నావా?
సహాయకురాలు
సహాయకురాలు.
సహాయకురాలువా?
ఈ బిర్యానీ ఆకు అవన్నీ ఏమైంది?
డబ్బాలు ఉన్నాయండి పైన.
ఉన్నాయా? అయితే మళ్ళీ
దీని కింద ఇటు రెండు మొక్కలు పెట్టు.
దీని దీని ఏదో ఒక రంగా
ఆడుకోమన్నా
బాగా మరుగుతుంది.
మోసే మనసు పుడితేమన్నాగే మోసే.
మరుగుట
ఏంటిది పలవానా లేకపోతే బిర్యానీనా? కోడి పలవానా? రెండు నాటుకోళ్ళు ఉన్నాయి పక్కన, నాటుకోడి పలవానా?
ఇట్లా వీడియో తీసేయండి. అయ్యి అవి వచ్చేస్తుంది పొయ్యిలో.
అయితే వచ్చినాయి చూడు అటు ఒకటి
అది లేపాలి.
ఉన్నాయిలే అయ్యేలు పది.
మందు బాటిల్ కూడా చూస్తా పై.
అదే మంచి
చీరలు జాగ్రత్త.
చీరలో చీరలో
గాలికి.
పలావ్ మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేపుకుంటున్నారు బాగా.
ఆ,
అవునండి.
మంట గాలికి బాగా రేజ్ అయిపోతున్నట్టుంది.
బయటకు వచ్చారు.
అంటే గాలి
గ్యాస్ పొయ్యిలో వస్తుంది.
ఇచ్చేసారండి. ఇద్దరేమో హెల్ప్.
ఒకళ్ళు వంటగదిలోకి వెళ్తే ఒకళ్ళు ఇటు వస్తున్నారు, ఇటు రాగానే మళ్ళీ ఒకళ్ళు అటు వెళ్తున్నారు. ఇద్దరు తిరుగుతూనే ఉన్నారు కావాల్సినవి తేవడానికి.
కమ్మల్లాగా అంటే వంట అంటే మీరే కదా, అందుకనే అంటారు.
ఉల్లిపాయలు మగ్గాక టమాటాలు వేయాలి.
ఇది బాగా మాడిపోయేదాకా మగ్గించుకోవాలా?
మాడిపోయేదాకా కాదండి, మగ్గేదాకా
మగ్గేదాకా మగ్గించుకోవాలి.
మగ్గించుకోవాలి. మాడిపోయేదాకా మగ్గించకూడదు. మాడిపోయేదాకా మగ్గించాలా? వీడియోగ్రాఫర్ అలా చెప్తున్నాను.
నా ఫోన్ కళ్ళజోడు అక్కడే పెట్టాను.
అయిపోయింది.
ఏంటిది అసలు ఇది? చికెన్ వేసారు,
చికెన్ మ్యాగ్నేట్ చేసి
చికెన్ దమ్ బిర్యానీ అంటే దమ్ బిర్యానీయే కానీ రకరకాల స్టైల్స్ ఉంటాయి కదా బిర్యానీని, అందులో ఒక రకం కోడి పలావ్.
దమ్ బిర్యానీనా? కోడి పలవానా?
ఆ,
చీరలేని
అంటే కూర కలుపుకోవసరంలే, ఇంక ఇందులో
ఆ.
ఇంకట్లా తినేయచ్చు.
కలిపేసి వచ్చింది బగారాలో.
నువ్వు ఆ ఉప్పు కారం తెచ్చావుగా, తెచ్చేయండి
తీసుకురండి, వేసి ఇంకా కావాల్సినంత వేసి మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
అమ్మ. వేసేనా?
వేసే కొంచెం ఉన్నాయి లాస్ట్లో జల్లుదాం పైన. అలా చాలా ఆపేసి అది ఇంకా ఆపేస్తే ప్రశాంతం.
కొంచెం ఉంది, చాలా ఉంది కాదు, అది అంత ఉందో కొంచెం వేద్దాం.
సరే వెయ్యి అయితే వెయ్యి వెయ్యి చాలా ఆపు. కల్లుప్పు ఎప్పుడు వేద్దామంటే ఎసరు పోసినప్పుడు వేద్దాం.
ఈ ముక్కలకు కలిపి పెట్టారా ఉప్పు కారం అవి?
అవును,
పొద్దున్నే కలిపి పెట్టుకున్నాం, మ్యాగ్నేట్ చేసాం.
మ్యాగ్నేట్ చేసాం. మ్యాగ్నెట్ కాదు, మ్యాగ్నెట్. మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ కాదు,
బాగుంది నీట్గా.
మగవాడు కాదు అమ్మాయి అది. అయితే పెంచుకునే వాళ్ళం అబ్బాయి దాన్ని
మళ్ళీ అది ఊరికే ఇదే అంటు అడుగంటే మళ్ళీ దాయొచ్చు. ఇదంతా అవసరం ఉండదు, కాకపోతే మనకు ఉంటుందని వేయించా.
మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నారమ్మా.
ఏం లేదు మనకి ఇక్కడ గరిటి అమ్మాయి ఒక గరిటి కదా,
అంటే అల్లం పేస్ట్ ఫస్ట్ వేయాల్సింది మర్చిపోయి ఇప్పుడు వేస్తున్నారు, లేకపోతే ఇలాగే వేయాలా?
ఇప్పుడే వేయాలి.
ఆహా, ఇప్పుడే వేయాలా? అలా కవర్ చేసుకున్నారా?
మీరు మా గాలి తీసేవాళ్ళు.
బాగా ఉడికిపోయింది మొక్క చక్కగా.
చక్కగా మగ్గింది,
అందులోనే మార్నింగ్ మనం పెట్టాం కదా, బాగా
ఉప్పు కారం బాగా పట్టిండిద్ది.
అయిపోయింది.
పట్టిద్ది. అవును,
ఏ నువ్వు అక్కడికి వెళ్ళు. నాకు
దాని పేరు తీకు నాకు కాదు.
అది నా అక్కడ నాకుతుంది కదా మరి.
ఏంట్రా నీ గోల? మన దగ్గర పొడి లేదా? మసాలా పొడి లేదా ఏమి?
పచ్చి మసాలాలే వాడుకుంటున్నాం మేము.
ఇదే లేదు ప్రశాంత్, ఇదంతా ఇదంతా ఒక బాక్స్ లో తీసి పెట్టేస్తే ఫ్రిడ్జ్ లో సరిపోద్ది.
స్మెల్ ఇప్పుడే వచ్చేస్తుంది అక్కడ.
కాసేపు మగ్గని, మగ్గాక వాటర్ పోద్దాం.
రెండు రోజులు ఆగి రమ్మందామా పోనీ? ఇప్పుడే వచ్చేస్తుందంట. రెండు రోజులు ఆగి రమ్మందామా స్మెల్? చక్కగా మగ్గింది పొయ్యి మీద.
ఏంటి వచ్చి పక్కన కూర్చున్నావు, సహాయం చేస్తా అన్నావు అక్కడ, సహాయకురాలుగా ఉంటా అన్నావుగా.
ఆడ చాలా మంది ఆడ చాలా మంది ఉన్నారు కానీ పక్కకు వచ్చేసాను ఇంక.
ఆ చాలా మంది ఉన్నా వాళ్ళకి ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా ఏదో ఒక పని చెప్తున్నారు కదా. ఇద్దరు మగ మనుషులేమో పైకి కిందకి తిరుగుతున్నారు.
ఆ, ఒక నలుగురేమో పై చుట్టూద్దాం.
మనంటే
ఈడు మా నాంటి వచ్చిందంట లైన్లోకి. ఇంకంతమంది ఎందుకులే అక్కడని పక్కకు వచ్చేసా.
వేసి చిన్నదానిలో మిక్సీ పెడితే తెల్లి దాన్ని డబ్బాలో
వెళ్తున్నా.
అది తీసేయండి. అక్కడ ఉన్న ఈ డబ్బాలు ఫ్రిడ్జ్ లో పెట్టేయండి. ఆ డబ్బా వెళ్ళిపోండి, అది తీసుకుని వెళ్ళిపోండి, ఇంకా చాలు. అందరూ పడాలి ఇవాళ, అందరూ ఉండాలి, అందరు చెయ్యి ఉండాలంటే ఇవాళ.
అయిపోయారు అందరూ. అమ్మగారు చెయ్యి వస్తుంది ఇవాళ. ఎంతమంది చేతులు బాగుంటుంది, ఏమవుదు.
ఇదేమైద్దో అయితే చాలు.
కలపండి.
అందరు అయిపోయినాక అమ్మగారు చెయ్యి సంజయ్ గారు కూడా వేసారు.
వెళ్ళు హేమంత్ అంట వండిస్తావా? ఎందుకు ఇంతమందిని వాడుతున్నారు?
ఏంటి అక్కడ కూర్చున్నావు జా వెళ్ళి?
స్పెషల్ వీడియో ఇది. మణిగారి కింద దానికి చెత్త ఉంది, చేత్తో తుడుచు.
అవి ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఎక్కండి పైన. బండి వేసుకుని వెళ్ళి నాలుగు సాల్ట్ పులుసు పెట్టుకున్నా బాగుండదు, చాలా ప్రాసెస్ ఎక్కువైపోద్ది.
తెంపేస్తే అయిపోద్ది.
వేసేసాను వేసే
ఇది చూడు, ప్లాస్టిక్ గ్లాసు ఆ బేసిన్లో ఉన్నాయి కదా, ఫుల్గా తీసుకురావా గ్లాసు, అందులో పోసే నానతాయి.
బియ్యం, గ్లాసుడు బియ్యం
అప్పుడు ఏం చేయాలంటే దీని నిండా కొలిసింది కదా, ఈ గిన్నెతో రెండు గిన్నెలు నీళ్ళు పోసి ఇంకొక అర గిన్నె పోయాలి. వెళ్ళండి.
ఏదో ఒకటి
గేటు పెట్టాలా, మళ్ళీ మట్టి తగిలిస్తే గేటు పెట్టాలా, రెండు పనులు.
నీళ్ళు పోస్తే ఎక్కువ అయిపోతాయి.
అందుకే ఒకటికి రెండు కదా, కాదు తలకొట్టుగా రెండు ఫుల్గా వేయాలి. అప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఒకటి ఒక గ్లాస్ పోసాడు కదా, అందుకని మూడు పోసేద్దాం, మరిగిద్దాం అనుకున్నాం. మరి ముక్క బాగా విడిపోద్దేమో పొలాలకే కదా, ఇలా తలకొట్టుకు ఒకటి
ఆ గేట్ దగ్గరికి పోయి చాలు, నిండా పోయి.
సాల్ట్ జల్లిపోద్ది.
అటు ఎందుకు వెళ్తున్నావు?
ఏమన్నా
అంటే ఉప్పు చూసి అది కూడా వేసేస్తే పంపించేద్దాం ఇంకా అన్ని.
ఇప్పుడైతే వాటర్ అయితే చక్కగా మరుగు వచ్చేసిందండి, ఎసరు వచ్చేసింది అనమాట. చికెన్ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే రైస్ వడకట్టేసుకున్నాము, ఆ రైస్ కూడా ఇందులో వేసేసుకుందాం.
ఇక్కడ ఉన్నాయి చూడు బాటిల్ బాటిల్
కలపాలా ఇది? అవసరం లేదా?
కలపాలి ఇప్పుడు ఒకసారి కలిపేసి ఇంకా ఇంకా
కలపాలి, ఒక్కసారి కలిపి మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోద్ది. ఎక్సలెంట్గా కనిపిస్తుంది చికెన్ పలావ్.
కానీ పుల్లల పొయ్యి మీద అలా కోడి పలావ్ ఎక్సలెంట్గా ఉండిద్ది.
అవును, ఓకే అండి. ఇప్పుడైతే కలిపేసాం కదా, మనమైతే చక్కగా మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందాం.
సెగ మీద ఉడికిద్దామా?
ఇంకా తీసేయచ్చు, అయినా వచ్చేసిందిగా, ఇంకా చాలలేదు.
అసలు లైట్ సెగ, అదే అందుకే ఆపేసా.
షెడ్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ డ్రిల్స్ కూడా తయారు చేశారు, ఇదిగో చూశారు కదా. ఇవి అయితే తయారు చేసుకొని పెట్టుకున్నారు కొన్ని. ఈ ఇక్కడ ఈ ఖాళీలు అయితే వస్తాయి అన్నమాట ఇవి.
మంచిగా పుట్టిన ప్రతి అమ్మాయికి ప్రతి అబ్బాయికి బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉంటాడు ఎవరికైనా.
ఆ పాత కూడా తీసి ఇలా కలిపారనమాట. ఇప్పుడు చక్కగా చాలా నీట్గా ఉంది చూడడానికి కూడా అందంగా. ఇంకా ఈ గేట్లు కూడా పెడితే ఇంకా చాలా బాగా కనపడిద్ది అనమాట.
మరి చూసావా, అన్ని రోజులతో చల్లరైపోతాడ.
దామా
సుహాసిని రెడీ అయిపోయిందిగా, నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా పడుకోవడానికి మంచి కళ్ళు వస్తాయి.
ఆ, పడుకోవడానికి.
కేరళ రాసుకుని పడుకుంటే మంచి కళ్ళు వస్తాయి.
అని ఏం చేస్తుంది?
గుడ్లు ఒలుచుకుంటున్నా.
వాట్క నాయుడు
ఓకే నాయుడు
గుడ్లు ఒలుస్తుందా ఉడకబెట్టి? పెరుగు చట్నీ చేసావా?
చేస్తా చేస్తా.
పలవాలోకి రెడీ చేస్తావా? ఈ రెండు నీకు అప్పు చెప్పారా? ఓకే అయితే
నీకోసమే గుడ్లు
గుడ్డు కంపల్సరీ నాకు, చికెన్ అయిపోయినా పర్లే నాకు
గుడ్ ఇంపార్టెంట్ బిగులు.
గుడ్డు ఇంపార్టెంట్.
అడిగాంగా ఇంకో దాంట్లో ఉంది బ్లూ బుక్ లోనో అలాగా.
చీకటి పడిపోయిందిగా, అయిపోయిందా రైస్?
అమ్మగారు ప్లేట్ అంట.
ప్లేట్
ఎగ్స్ కూడా ఉడకబెట్టారా?
ఎగ్ లేకపోతే ఫుల్ఫిల్ అవుతున్నావుగా.
కోడి పలవ కలర్ఫుల్గా వచ్చిందిగా.
అమ్మగారు చేశారు.
హేమంత్ ఉల్లిపాయలు వస్తున్నారు ప్రొఫెషనల్గా.
పెట్టేయండి ముందు వాళ్ళ నలుగురికి మేస్త్రీలకి పెట్టేస్తే వాళ్ళు తిన్నాక మనం తిందాం.
ఎవరు? హేమంతా? ఆహా,
ఉల్లిపాయలు పోతున్నారా? నిమ్మకాయ నిమ్మకాయ ఇందులో వాళ్ళ కర్రీ అయితే బాగుంటుంది.
అంత ఘాటుగా లేదు అది.
కొంచెం
నూనె వెళ్ళిపోద్ది అడుగు.
శాంతం అడుగు నుంచి తీసి పైన వేసి అది ఇది మిక్స్ చేసి
అడుగు నూనె ఉంది.
ఉంచి అలా కలిపేసి మరీ ఓ కలప మాకు
పప్పు కలుపుతుందా? ఇది అయ్యాక మళ్ళీ అది చేయాలి. ఇప్పుడు
ఎగ్గు
ఎగ్స్ అటు పెట్టుకో.
అంటే ఇండియాలో స్మెల్ వచ్చింది
అయిపోయిందా?
భలే కట్ చేసావు హనీ,
నేను కాదు, హేమంత్.
హైలీ టాలెంటెడా నువ్వు?
హేమంత్ వచ్చేసాడు.
హేమంత్ టాలెంటెడా?
ఉల్లిపాయ వేసేసి
ఉల్లిపాయ కూడా వేసి ఇచ్చేయండి పెట్టినప్పుడు.
నా ప్లేట్ ప్లేట్
ఏయ్ వద్దు తిను.
అలా
ఏంటి ఉల్లిపాయనా?
మేస్త్రీలు ఇంకా స్నానాలు అవలా, ఒక అరగంట పట్టిద్ది అన్నారని చెప్పి ఇక ప్లేట్లు ఎలాగో పెట్టేసాం కదని వీళ్ళకైతే ఇచ్చేసామండి.
ఇక ఇచ్చింది చిన్ని ఇదిగో
మళ్ళీ వాళ్ళ అయ్యేదాకా అంటే లేట్ అయిపోతుంది అని చెప్పి.
ఇలా పట్టుకున్నాడు చూసా.
ఎలా ఉంది? తిన్నావా?
తిన్నా, బాగుంది.
మొక్క తిన్నావా?
ఎలా ఉంది? ఉడికింది ఉప్పు కారం.
బాగుంది, ఉడికింది ముక్క కూడా మంచి టేస్టీగా ఉంది. కోడి పలావ్ అయితే కోడిగుడ్డు కూడా వేసుకున్నాం, ఎక్సలెంట్గా ఉంది.
ఉల్లిపాయ వేసుకున్నావా?
వేసుకున్నా ఉల్లిపాయ కూడా.
మా అడుగు నూనె చెప్తా.
నూనె లేదు అడుగునా, కలిపింది
పలవా ఎలా ఉందంటే బాగుందా?
నూనె లేదు, డ్రైగానే ఉంది ఇదిగో.
తిన్నారా? మొక్క తిన్నారా?
మంచినీళ్ళు ఇగోండి ఇక్కడ ఉన్నాయి.
నీకు పెట్టినా వద్దా? ఏం కావాలండి మోసే? ఉల్లిపాయ ముక్కలు కావాలి.
నువ్వే అడిగి చేపించుకున్నావు,
ప్రతి ఆదివారం మేము విజయవాడ ఉన్నప్పుడు అమ్మగారు ఇదే చేసేవాళ్ళు మాకు ఆదివారం సాయంత్రం.
అందుకని ఇప్పుడు తినాలనిపించిందని చేయమని నన్ను అడుగుతున్నావుగా.
ఎవ్రీ సండే మాకు ఇదే డిన్నర్.
కుక్కర్లో వచ్చినట్టే వచ్చిందమ్మే పుల్లల పొయ్యి మీద.
పుల్లల పైన బాగుంటుంది.
చాలా.
అడుగు ఉంటే నాకు కొంచెం
అడిగి అసలు అట్లా ఇదిగో
బాగుందా పలవా? అంటే పెరుగు చట్నీ ఒకటే చేశారు, కర్రీ ఏమన్నా అంటే దాంట్లోనే వేసి చేస్తారనమాట.
అంటే ఆయన కూడా
ఒట్టిదే తినేస్తున్నావా?
పుట్టిదే బాగుంది.
ఉట్టిదే ఎందుకు? చికెన్ ముక్కలు ఉన్నాయి, కోడిగుడ్డు ఉంది, ఇంక ఉట్టిదే ఎక్కడ ఉంది?
ఆహా, ఉల్లిపాయ నంచుకొని తింటున్నావు చక్కగా,
ఉల్లిపాయ ఉంది.
బాగా నచ్చింది అనమాట నీకు. నేను కూడా తినేస్తా అయితే. ఇంకా వాళ్ళు కూడా మేస్త్రీలు అయితే బయట తినేస్తున్నారండి. ఇంకా మన వాళ్ళు కూడా ఇక్కడ కూర్చొని తినేస్తున్నారు అనమాట. మోషే హేమంత్ అయితే బయట ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా కావాలంటే చూద్దామని చెప్పి ఇక నేను కూడా తినేస్తున్నా.
ఇది ఇదే బిర్యానీ పొద్దున్నకి గాలి
పొద్దునకి ఇంకా బాగుంటుంది.
కూడా నాకు ఫేవరెట్.
వాళ్ళు మనం పని చేసినప్పుడు పాపం అడిగారు జాగ్రత్త.
ఎక్కువైతే చెయ్యి
ఇందులోకి ఏం కలుపుకోవసరం లేదండి, చక్కగా ఉట్టి పలవానే తినేయచ్చు, అంత బాగుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులో కట్ట, పెరుగు చట్నీ పెరుగు చట్నీ చేసాం లాస్ట్లో కొంచెం వేసుకొని తినడానికి. ఉట్టిది మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ముక్క కూడా చక్కగా ఉప్పు కారం పట్టి మంచి రుచిగా ఉంది. గుడ్డు మాత్రం అంటే బాగుండిద్ది అని చెప్పి గుడ్డు ఉడక పెట్టారు నంచుకొని తినడానికి. ఉల్లిపాయ ఉంటే చాలు, రుచి అయితే అదిరిపోయింది.
మీరు ఎందుకు వచ్చారు?
తీసుకెళ్ళి మీ అత్తయ్యకి.
బాగుందా?
బాగుందన్న. లైట్ మసాలా లైట్గా ఉన్నాయి, బాగా మంచిగా బాగుంది.
మూత కడిగి నీట్గా తుడిసిరా.
అంత స్పైసీ లేదు, చాలా బాగుంది.
చాలా మందికి నచ్చిందా మరి?
కడిగేసి టిష్యూతో తుడిచి
తెగలేదంట.
ఇప్పుడు అందరం భోజనం అయితే చేసామండి.
ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు.
ఇంకా నిన్నైతే సంజయ్ పుట్టినరోజు జరిగింది కదా, అది కూడా ఇలాగే లేటుగా చేసుకున్నాం. ఇప్పుడైతే ఇక
తండ్రి, మీ రెక్కల చాటున
మోషే వాళ్ళ ఆవిడ అరుణ బర్త్డే అండి ఈరోజు. ఇప్పుడు కేక్ అయితే కట్ చేద్దాం.
ఇరవై నాలుగు సంవత్సరాలు నాయన దయా కిరీటం ఉంచండి, దీర్ఘాయుష్ అనుగ్రహించండి, ఆత్మీయంగా బలం.
వాళ్ళకి ఇచ్చినట్టున్నారు అగ్గిపెట్టి.
మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహారింపను కన్య మరియమ్మ గర్భన
వినుడి.
Happy birthday to you, Aruna. Happy birthday to you. Many greetings to you. Many greetings to you.
పాడండి.
Many greetings to you.
Aruna ముందే
Bless to you. May God life to you.
June God bless
పాత సినిమాలో ఇది.
రండి రండి. ఆయన మళ్ళీ సగం నిద్రలోకి వెళ్ళిపోయిన కేక్ అంటే లేకపోతే.
కోడలు గారు, అత్తగారు కావాలి కదా, అన్నం పెట్టండి.
ఆయుష్ నేను చూడొచ్చు, కేక్ చూడక్కర్లా.
నేను ఇలా పట్టుకోగానే ఇగో కాదు, నేను ఇలా పట్టుకోగానే మా ఆయన ఏట్లో పెట్టి ఇది నొక్కేస్తున్నాను.
అలా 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 చెయ్యండి. అలా పట్టుకుందని ఇలా పట్టుకున్నా.
సంధ్యాక చూడు.
ఓకేనా?
ఆ.
Dish
dish
dish dish ఫుల్గా తీయాలి, చెప్పకపోతే ఏదో
ఆ పిల్ల నిజంగానే తింటుంది.
రాసేసి
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో అంతా చూసారు కదా. ఇప్పుడు కేక్ కటింగ్ కూడా అయిపోయింది. ఇంకా మేము తినేసి పడుకుంటాం అనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. హనీకి కాదు ఈసారి మాకు.
మన.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. హనీ ఏమో మా ఛానల్లో వచ్చి ఫేమస్ అయ్యానని ఛానల్ పెట్టిద్దంట, సపోర్ట్ చేయండి. Okay friends, bye.
Bye friends.
Bye friends.
Bye Joy.
Bye.
ఇప్పుడు కూడా ఉంది. ఎటు మూడు చేస్తే.